ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో గాజాలో ఇరవై మూడు మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అనేక మందికి తీవ్ర గాయాలయ్యాయి. శరణార్థి శిబిరంపై జరిపిన బాంబు దాడిలో దంపతులు సహా వారి ముగ్గురు పిల్లలు మృతి చెందారు. గాజాలోకి మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ పరిమితం చేసి మూడో నెల ప్రవేశించిన నేపథ్యంలో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. గాజాలో సహాయ పంపిణీని నియంత్రించాలన్న ఇజ్రాయెల్ ప్రణాళికలపై అంతర్జాతీయ హెచ్చరికలు పెరుగుతున్నాయి. ఇజ్రాయెల్ ఉద్దేశపూర్వకంగా అమలు చేస్తున్న ఆకలి వ్యూహం యుద్ధ నేరమని ఐక్యరాజ్య సమితి సహా హక్కుల సంస్థలు స్పష్టం చేశాయి. మానవతా సహాయాన్ని హమాస్ మళ్లిస్తున్నట్లు ఇజ్రాయెల్ ఆరోపించినప్పటికీ ఆ ఆరోపణలను ఐరాస తోసిపుచ్చింది. పంతొమ్మిది నెలల ఇజ్రాయెల్ దండయాత్రలో యాభై రెండు వేల ఎనిమిది వందల మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. వారిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారు.